యంగ్ జనరేషన్ టీం ఆధ్వర్యంలో పేద కుటుంబాలకు నిత్యావసర సరుకులు, బియ్యం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా టీం సేవలను పలువురు అభినందించారు.
స్థానిక ఐతానగర్కు చెందిన 4 పేద కుటుంబాల వారికి యంగ్ జనరేషన్ టీం ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులను అందజేశారు. ఐతానగర్కి చెందిన అన్నారావు గతంలో కాలు చేయి రెండు పోగొట్టుకుని ఇబ్బందులు పడుతుండగా అతడికి టీం ద్వారా ట్రైసైకిల్ అందజేశారు. అట్లాగే ప్రతి నెల నిత్యావసర సరుకులు, బియ్యం పంపిణీ చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఆదివారం సంస్థ తరపున అన్నారావును కలిసి వాటిని అందజేశారు. అదేవిధంగా ట్రాక్టర్ ప్రమాదానికి గురైన దాసు, పక్షవాతంతో బాధపడుతున్న మార్కెట్ ప్రాంతానికి చెందిన హుస్సేన్ జానీ, పట్నానికి చెందిన లింగేశ్వరరావులకు యంగ్ జనరేషన్ టీం ద్వారా సరుకులు, బియ్యం అందజేశారు. ఈ కార్యక్రమంలో యంగ్ జనరేషన్ టీం అధ్యక్షుడు సాదిక్, శివ, నవీన్, సాయి తదితరులు పాల్గొన్నారు.
మరి మా యంగ్ జనరేషన్ టీం చేస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగానే ఈరోజు tenali పట్టణంలోని ఐతానగర్లో 4 పేద కుటుంబాలకి నెలవారీ బియ్యం బస్తా అలానే నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. ఈరోజు ఐతానగర్కి నివసిస్తున్న అన్నారావు అనే వ్యక్తి సుమారు కొన్ని సంవత్సరాల క్రితం యాక్సిడెంట్లో కాలు పోగొట్టుకోవడం జరిగింది. సో ఆయనకి ప్రతి నెల మా టీం తరపున సరుకులు అనేవి అందజేస్తున్నాము. అందులో భాగంగానే అన్నారావు గారి కుటుంబానికి ఈరోజు 25 కేజీల బియ్యం బస్తా అలానే నెలవారీ సరుకులు అందజేయడం జరిగింది. ఇదే కాకుండా మరి దాసు అనే వ్యక్తి మరి గతంలో 5 సంవత్సరాల క్రితం ట్రాక్టర్ నుంచి కింద పడిపోయి నడుము అనేది ఎరిగిపోవడం జరిగింది. మరి ఆయన పరిస్థితి చూస్తుంటే ఆయనకి ఇద్దరు ఆడపిల్లలు అలానే ఒక కొడుకు, బతుకు తెరువు ఎంతో ఇబ్బందిగా ఉందని చెప్పి యంగ్ జనరేషన్ టీంని సంప్రదించి ప్రతి నెల సరుకులు అనేవి అందజేయటం కావాలి అని చెప్పి కోరగా ఈరోజు మా యంగ్ జనరేషన్ టీం తరపున మేము వెంటనే స్పందించి ఆ కుటుంబానికి కూడా ఇప్పుడు నుంచి ప్రతి నెల సరుకులు అనేవి అందజేస్తామని మాట ఇచ్చాము. ఇవే కాకుండా ఇంకో 2 కుటుంబాలకు కూడా ఈరోజు మా టీం తరపున నిత్యావసర సరుకులు అలానే బియ్యం బస్తాలు పంపిణీ చేయడం జరుగుతుంది. రానున్న రోజుల్లో కూడా దాసు గారి కుటుంబానికి అలానే ఎవరికైనా tenaliలో ఎవరికి ఎటువంటి ఆపదున్నా సరే మా యంగ్ జనరేషన్ టీంని సంప్రదించవచ్చు. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7075746123. ఎవరికి ఏ అవసరం ఉన్నా కాల్ చేయండి. అందరం కలిసికట్టుగా సాయం చేద్దాం.